నమస్తే. ఏపీ ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజులకే Nara Lokesh తనదైన ముద్ర వేసుకున్నారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నట్లు గుర్తించినా తక్షణ చర్యలకు ఉపక్రమిస్తున్నారు. తాజాగా దివ్యాంగ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను చిటికలో పరిష్కరించారు. నేషనల్ ఇన్స్టిట్యూట్స్ లో ప్రవేశాల కోసం దివ్యాంగులైన విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్య Nara Lokesh వాట్సాప్ లోకి రావడంతో దాన్ని లోకేష్ సీరియస్ గా తీసుకున్నారు. ఇప్పుడు మంత్రి Nara Lokesh స్పందించిన తీరు విపరీతమైన ప్రశంసలు అందుకుంటోంది. తద్వారా దివ్యాంగ విద్యార్థులు ఐఐటి, ఎస్ఐటి లాంటి జాతీయ విద్యా సంస్థల్లో ప్రవేశం పొందగలుగుతున్నారు. అసలేం జరిగిందంటే, విజయవాడకు చెందిన దివ్యాంగ విద్యార్థి మారుతి పృథ్వీ సత్యదేవ్ ఈ ఏడాది నిర్వహించిన జేఈ అడ్వాన్స్డ్ పరీక్షలో దివ్యాంగుల కోటాలో 170వ ర్యాంక్ సాధించాడు. ఈ ర్యాంకు ప్రకారం సత్యదేవ్కు చెన్నైలోని ఐఐటిలో సీటు దక్కాల్సి ఉంది. అయితే దివ్యాంగ విద్యార్థులకు ఇచ్చే మార్కుల మెమో విషయంలో రాష్ట్ర ఇంటర్మీడియట్ అధికారులు ఎప్పటి నుంచో ఓ పొరపాటు చేస్తుండటం వల్ల చెన్నై ఐఐటిలో అతనికి ప్రవేశం రాకుండా పోతోంది. విద్యార్థి సత్యదేవ్ సాధించిన ర్యాంక్ ప్రకారం జోసా కౌన్సిల్ రౌండ్ 1 లో ఐఐటి మద్రాసులో సత్యదేవ్ కు సీటు కేటాయించారు. అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ లో ఇంటర్ మెమోని అప్లోడ్ చేయమని అడిగారు. ఏపీ ఇంటర్ బోర్డు నిబంధనల ప్రకారం దివ్యాంగులకు లాంగ్వేజ్ సబ్జెక్టులు రెండింటిలో ఒకదానికి మినహాయింపు ఉంటుంది. దీంతో సత్యదేవ్ సెకండ్ లాంగ్వేజ్ పరీక్ష రాయలేదు. ఇంటర్ పరీక్షలో ఏ గ్రేడ్ లో ఉత్తీర్ణత సాధించాడు. మినహాయింపు పొందిన లాంగ్వేజ్ సబ్జెక్ట్ తో కలిపి మార్కుల మెమోలో 5 సబ్జెక్ట్ మార్కులు ఉంటాయి. మినహాయింపు పొందిన సబ్జెక్ట్ కు సంబంధించి సర్టిఫికేట్ లో ఇంటర్మీడియట్ బోర్డు వారు ఎప్పటి నుంచో ఎగ్జంప్షన్ అని మాత్రమే పేర్కొంటున్నారు. దీన్ని ఐఐటి మద్రాస్ అంగీకరించడం లేదు. సెకండ్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ కు సంబంధించి సర్టిఫికేట్ లో ఈ స్థానంలో నిర్దిష్ట సంఖ్య ఉంటేనే అడ్మిషన్ అని తేల్చి చెప్పారు. ఈ పరిస్థితి కారణంగా తనకు సహాయం చేయాలని ఈ ఏడాది జూన్ 22వ తేదీన మంత్రి లోకేష్ కు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేశారు. వెంటనే స్పందించిన మంత్రి లోకేష్ సెకండ్ లాంగ్వేజ్ లో ఈకి బదులుగా కనీస మార్కులతో ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఇవ్వాలని బోర్డు అధికారులకు ఆదేశించారు. దీంతో 35 మార్కులుగా పేర్కొంటూ మెమో జారీ చేశారు. ఆ మార్కులతో సర్టిఫికేట్ తీసుకువెళ్లిన ఐఐటి చెన్నై వారు మెలిక పెట్టారు. ఏపీ ప్రభుత్వం నుంచి అధికారి ఒక జీవో కావాలని మెలిక పెట్టారు. ఈ విషయాన్ని పృథ్వీ మళ్లీ మంత్రి లోకేష్ పేషికి ఫోన్ ద్వారా తెలపగా వెంటనే జీవో విడుదల చేయాల్సిందిగా లోకేష్ ఆదేశించారు. అవసరమైతే చెన్నై ఐఐటి అధికారులతో మాట్లాడాలని సూచించారు. ఈ జీవో విడుదలతో ఏపీలో మొత్తం 25 మంది దివ్యాంగ విద్యార్థులకు జాతీయ సంస్థలైన ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT వంటి ప్రఖ్యాత సంస్థల్లో సీట్లు లభించాయి.